నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. వినాయక చవితి పండగ గణేష్ మండప నిర్వహణ తప్పకుండా వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఏఎస్పీ మందా జావలి. నంద్యాల జిల్లాలో బాలర లైసెన్సుల కోసం దరఖాస్తుదారుల నుంచి స్పందన కరువైంది. 2 రోజులు మాత్రమే గడువు, దరఖాస్తు చేసుకోండి. సిఐ కృష్ణమూర్తి వెల్లడి. నంద్యాల ఆర్జీఎం కాలేజీలో బీటెక్ విద్యార్థి భానుప్రకాష్ ఆత్మహత్య సంఘటన. ఆర్జీఎం కాలేజీని మూసివేయాలి. విద్యార్థి ప్రాణాలపై చెలగాటం, సిబిఐ విచారణ చేయాలి. వక్ఫ్ బోర్డుల స్వతంత్రతను దెబ్బతీస్తుంది. అన్ని రికార్డులు నేరుగా కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోకి వెళ్తాయి. ఎవరు కూడా వివరాలు తెలపొద్దు. ముస్లిం జై నాయకులు. నంద్యాలలో టీచర్స్ డేను పురస్కరించుకొని అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల టీచర్లకు వివిధ రకాల గేమ్స్, స్పోర్ట్స్ను ప్రారంభించిన ప్రెసిడెంట్ బాలమద్దిలేటి రమణ గౌడ్. వినాయక చవితి పండుగ వేడుకను ఎక్కడా ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని ముస్లిం నాయకులతో సమీక్ష నిర్వహించిన సిఐ సుధాకర్ రెడ్డి. శ్రీశైలం జలాశయంపై Octopus anti terrorist squad team అత్యాధునిక ఆయుధాలతో ఆపరేషన్ శ్రీచల్ మాక్ డ్రిల్. ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఉపాధ్యాయుల సంఘం నూతన కమిటీ ఎన్నిక, వారిని ఘనంగా సత్కరించిన ఉపాధ్యాయులు. ఉపాధ్యాయ సమస్యలకు పరిష్కారానికి కృషి చేస్తా సుబ్రహ్మణ్యం. రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలి. అధికార పార్టీ నాయకులు పక్కదారి పట్టిస్తున్నారు. ప్రైవేటు కంపెనీలకు ప్రభుత్వ భూములు దారాదత్తం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి. ఆళ్లగడ్డలో గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరికలు. గణేష్ మండప నిర్వహణ తప్పకుండా వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఏఎస్పీ మంద జావలి. ఈ నెల 27వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే మండప నిర్వాహకులు తప్పనిసరిగా తమ వివరాలను ఆన్లైన్లో చేయాలని ఏఎస్పీ మంద జావలి తెలిపారు. ఆదివారం నంద్యాల పట్టణంలోని వివేకానంద శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ASP Manda Javali, traffic inspector Mallikarjun Gupta, విద్యుత్ శాఖ అధికారి నాగరాజు, మున్సిపల్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మంద జావలి మాట్లాడుతూ గణేష్ మండప నిర్వాహకులు తప్పనిసరిగా తమ వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, మండపాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వాహకులు చూసుకోవాలని, ప్రతిరోజు రాత్రి సమయంలో నిర్వాహకులు మండపం దగ్గరే ఉండాలని తెలిపారు. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని తెలిపారు. నిమజ్జనం సమయంలో మద్యపానం సేవించరాదని తెలిపారు. విద్యుత్ శాఖ అధికారి నాగరాజు మాట్లాడుతూ మండపాలను ఏర్పాటు చేసే సమయంలో కరెంటు తీగలను గమనించి ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ మహోత్సవ కేంద్రం సమితి సభ్యులు బుగ్గన చంద్రమౌళీశ్వరరెడ్డి, చలం బాబు కృష్ణమాచారి, చంద్రమోహన్, మోహన్ గుప్తా, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
డ్యూటీలో వాళ్ళు పోయి చిన్న ఇది జరిగితే పోలీసులు మమ్మల్ని ఇదన్నారు, మేము మమ్మల్ని అదే
11 kV line తగిలించి కాల్ చేశారు. సార్, ఇక్కడ విగ్రహం తగులుకుంది సార్, ఆఫ్ చేయండి సార్ అంటున్నారు. మీరు కూడా సోషల్ మీడియాలో చూసింటారు ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో. మొన్న బాల్కొండ దగ్గర కూడా అలాగే జరిగింది. గుడిపాటి గడ దగ్గర 20 అడుగులు తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ గుడిపాటి ట్రాన్స్పోర్ట్ చేసుకునేటప్పుడు, అంటే శోభాయాత్ర తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని పోవాలి. మనకంత సిస్టమ్ వచ్చేసి ఓవర్ హెడ్ లైన్స్ అంతే, అండర్ గ్రౌండ్ సిస్టమ్ లేదు. సర్వీస్ వైర్స్ కానీ లైన్స్ కానీ అండర్ గ్రౌండ్ సిస్టమ్ లేదు. అంత నెట్వర్క్ అనేది నేర్చుకున్నారు. అంటే పోయిన సంవత్సరం 10 అడుగులు తెచ్చుకున్నాం, ఈసారి 15, ఈసారి 18 అట్లా. ఈసారి వచ్చేసి 20 అడుగులు దాటిపోయినాయి. మరి కొంతమందికి తెలుసు, 20 అడుగులు దాటిపోయినాయి. 20 అడుగులు దాటిపోవడం అంటే ఇక్కడ రామనాథ నగర రాత్రి వచ్చేసి సర్వీస్ వైర్లు అన్ని కట్ చేసి.
నమస్కారం అండి. ఈరోజు మండప నిర్వాహకులతో కార్యక్రమం కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేశారు. ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నేను అలాగే ట్రాఫిక్ సిఐ గారు పాల్గొనడం జరిగింది. సో ఇక్కడ మండప నిర్వాహకులందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాము. ఒకటి, అందరూ కూడా ganeshutsav.net అనే వెబ్సైట్ ద్వారా మండపాలు ఎక్కడెక్కడ పెడుతున్నారో పోలీసులకి ఇన్ఫర్మేషన్ అందజేయవలసిందిగా కోరుకున్నాము.
జిల్లాలో బార్ల లైసెన్సుల కోసం దరఖాస్తులు స్పందన కరువైంది. ఇక జిల్లాలో 19 బార్లకు సంబంధించి ఈ నెల 18న నోటిఫికేషన్ జారీ చేయగా 6వ రోజు వరకు ఆదివారం నాటికి ఒకటి దాఖలు కావడం జరిగింది. బార్లపై ఆసక్తి ఉన్న చివరి రోజుల్లో అంటే ఈ నెల 25, 26 తేదీల్లో దరఖాస్తులు దాఖలయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. లాటరీ తీయడానికి కనీసం 4 దరఖాస్తులు వస్తేనే తీయాలన్న నిబంధనతో నాన్ రిఫండబుల్ మొత్తం ఎక్కడ నష్టపోతామన్న ఆందోళనతో చివరి వరకు వేచి చూస్తున్నట్టు తెలుస్తుంది. అయితే శనివారం నిండు అమావాస్య ఉండడంతో ఎవరు కూడా దాఖలు చేయడానికి ముందుకు రాలేదు. అలాగే ఆదివారం రావడంతో బ్యాంకులో సెలవులు ఉండడం జరిగిందని, 25, 26 తేదీలలో దరఖాస్తుల కోసం వస్తారని ఎక్సైజ్ పోలీస్ శాఖ అధికారులు భావిస్తున్నారు. కానీ ఇంతవరకు మాత్రం బార్ల దరఖాస్తుల కోసం ఎవరు కూడా అంతగా ఆసక్తి చూపడం లేదు. వైన్ షాపులకు సిటీ పర్మిట్ రావడంతో బార్లకు అంత పెద్దగా వ్యాపారం ఉండదని బార్ వ్యాపారస్తులు అంటున్నారు. అయితే ఈ సందర్భంగా సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ అపోహలు వీడండి, బార్లకు దరఖాస్తులు చేసుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది, రాబోయే రోజుల్లో మంచి ఆదాయం ఉంటుందని, కొత్తవారు కూడా బార్ వ్యాపారాలకి రండి, మంచి ఆదాయం ఉంటుంది, 2 రోజులు మాత్రమే గడువుంది, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఎవరైనా సందేహాలు ఉంటే ఫోన్ చేయగలరని ఎక్సైజ్ పోలీస్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
బారులో వచ్చేసేపాటికి అక్కడ ఉండే మీ పరిసరాలు, అక్కడ ఉండే మీ ఏర్పాట్లను బట్టి, బారులో ఆ సౌకర్యాలను బట్టి ఎక్కువ అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఫుడ్ కూడా కిచెన్ ఉంటుంది కాబట్టి ఎవరైతే బార్కు వస్తారో వాళ్ళు అక్కడే ఏ ఇష్టమైన ఫుడ్ అది తీసుకుని తినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ విషయంలో కూడా ఈ బార్ అండ్ రెస్టారెంట్లో మంచి లాభాలు వచ్చేకి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ కొత్త పాలసీ ద్వారా ఇటు ఎవరైతే కొత్తగా ఈ బిజినెస్లోకి రావాలనుకుంటున్నారో, బార్ బిజినెస్లోకి రావాలనుకుంటున్నారో వారికి ఇది మంచి సువర్ణ అవకాశంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే 5,10,000 రూపాయలతో మనం అప్లై చేస్తే లక్కీ డిప్ ద్వారా తగిలిన తర్వాత అది మీరు 9,50,000 అంటే సుమారు ఒక 10 లక్షలతోనే మీరు bar and restaurant business start చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బిల్డింగు ఓపెన్ ప్లేస్లో ఉంటే కూడా ఒక బిల్డింగు ఏర్పాటు చేసుకోవడము, దాంట్లో ఏసీ పెట్టుకోవడము చాలా ఈజీ అయిపోయింది. దానికి ఇంతకుముందు మాదిరి కన్స్ట్రక్షన్ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండి అంత పకడ్బందీగా ఉండాలంత లేదు. కాబట్టి ఇప్పుడు ఉండే అత్యాధునికమైన టెక్నాలజీని ఉపయోగించి మనం బిల్డింగ్స్ కూడా ఈజీగా ఏసీ ఏర్పాటు చేసుకుని రెస్టారెంట్లు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఆలోచించి బిజినెస్ రావాల్సిందిగా కోరడం అనేది.
నంద్యాల జిల్లా పాణ్యం మండలం వద్ద ఉన్న ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థి భానుప్రకాష్ 19 సంవత్సరాలు ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. ఉదయం విద్యార్థులు క్లాస్కు వెళ్లిన తర్వాత విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తుంది. భానుప్రకాష్ స్వస్థలం కడప జిల్లా పులివెందుల దగ్గర తాటిరెడ్డిపల్లి గ్రామంగా తెలుస్తుంది. విద్యార్థి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడనే కారణాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధానంగా 2 కారణాలు వినిపిస్తున్నాయి. కళాశాల యాజమాన్యం ఫీజు కట్టాలని ఒత్తిడి చేయగా అవమానంగా ఫీల్ అయి ఆత్మహత్య చేసుకున్నానని ఒక వాదన ఉండగా, ఆన్లైన్ గేమ్ ఆడి డబ్బులు పోగొట్టుకోవడంతో ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకున్నాడని, ఆరోగ్య సమస్యలు ఉన్నాయని, నేను చనిపోతున్నట్లు తండ్రికి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లు పోలీసులు తెలిపారు. ఆ లెటర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోస్టు మార్టం నిమిత్తం విద్యార్థి మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పాణ్యం పోలీసులు వెల్లడించారు. మా అబ్బాయిని కళాశాల యాజమాన్యమే చంపింది, మా అబ్బాయిని కళాశాల యాజమాన్యమే చంపిందని విద్యార్థి భానుప్రకాష్ తల్లి ఆరోపించింది. ఇంతమంది సిబ్బంది ఉన్నా మా కొడుకు ఎలా చనిపోయాడని విలపించింది. ఆర్జీఎం కాలేజీని మూసివేయాలని, తన కొడుకు చనిపోయిన విషయం కూడా మాకు తెలియజెప్పలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
మాకు ఊర్లల్లో కానీ ఏడన్నా కానీ ఉన్నట్లే ఈడే కాల్ చేసి బాడీ మొత్తం మాకు చూపించలే కదా. మేము మాత్రం ధర్నా చేస్తాం. మాకు ఈ కాలేజీలో కానీ మూత వేయకుండా ఇష్టం వచ్చిన ఎక్కడ గవర్నమెంట్ వాళ్ళేనంటే చేస్తుంది కొడుక.
మీరు హాస్పిటల్ కాడికి పోయించారా? వీళ్ళదే వీళ్ళదే.
మేము నా కొడుకునే చూడలే నాయన, ఇంకేంది నాయన, నా కొడుకునే చూడలేదు నేను. మాత్రం నా కొడుకుని చంపినారు నాయన. నా కొడుకు మాత్రం ఉరేసుకోలే, నా కొడుకు మాత్రం ఉరేయలే. నా కొడుకు 18 ఏళ్ళు చదువుకోని, ఎప్పుడు ఫోన్ చేసినా చదువుకోని అయినా చదువుకోని. అదే కానీ ఏంది నాయన మాకు మా ఊరు ఎక్కడనైనా ఇది ఏడ కాలేజ్ ఏడ మా ఊరు
కాలేజ్ యాజమాన్యం మీకు ఏమైనా ఫోన్ చేసిందా నిన్న కానీ ఈరోజు కానీ?
ఎప్పుడే కానీ చేయలేనైనా మాకు ఎవరే కానీ ఎవరు చేయలేనైనా. నా ఎల్లుడు వచ్చిండే ఎవరు చేసినారు మాకు ఫోను. మాకు ఎప్పుడు మా ఎల్లుడికి చేసింటే మా ఎల్లుడు ఇల్లు కొని చేసలేనైనా ఎవరును ఏందో హెల్త్ బాగాలేక ఆసుపత్రి చేస్తారన్నారు స్వామి. మాకు ఏ కర్మ స్వామి. నా కొడుకు స్వామి మా ఊరికి వచ్చినా కానీ ఇంట్లో నుండి బయటకు పోయలేదు నాయనా.
కాలేజీలో ఏమైనా ఇబ్బంది ఉందని ఎప్పుడైనా ఫోన్ చేసి చెప్పారమ్మా?
ఎప్పుడే కానీ నాయనా ఏందే కానీ.
ఏం పేరు మా నీ పేరు?
సరస్వతి సార్.
సరస్వతి.
మేము ఈడ ఉండంలేమ్మా.
నా కొడుకు పేరు భానుప్రకాష్ సార్, నా పేరు సరస్వతి.
ఇక్కడ ఉన్న అంతా విలేకరులు, క్లాస్ వాళ్ళు కాదు మేము.
నాకు ఇద్దరు కొడుకులు, చిన్న కొడుకు బద్రి అనంతపురంలో ఆయప్పున్నాడు. నా కొడుకు.
లింగాల విలేజ్ అన్నమాట, కడప నుంచి. ఈ అబ్బాయి ఇక్కడ ఆర్జీఎం కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఈసీ చదువుతున్నాడు. మాకు ఇప్పుడు విచారించగా మాకు తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి నిన్న రాత్రి 2 గంటల సమయంలో వాళ్ళ ఫాదర్కి ఒక మెసేజ్ పెట్టాడు. నాకు చాలా చెప్పుకోలేని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, అందుకని చనిపోవాలనుకుంటున్నానని చెప్పి నైట్ అరౌండ్ 2 o'clock కి మెసేజ్ పెడతాడు. అయితే వాళ్ళ ఫాదర్కి అసలు చదువు రాకపోవడం వల్ల వాళ్ళ ఫాదర్ అసలు మార్నింగ్ వరకు, అంటే ఈ విషయం జరిగేంత వరకు కూడా అతను చూసుకోరు. సో ఇప్పటి వరకు తెలిసిన వివరాలు ఇది. దీనిలో ఎట్లాంటి ఫాల్ట్ అయితే లేదు.
లోన్ యాప్స్ లో డబ్బులు తీసుకున్నాడని చెప్పి.
లేదండి, అతను క్లియర్ గా మెన్షన్ చేశాడు. అతను నైటే మెసేజ్ పెట్టాడు వాళ్ళ ఫాదర్కి ఇట్లా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి.
నంద్యాల ముస్లిం జేఏసీ కన్వీనర్ మౌలానా అబ్దుల్లా, గౌరవ అధ్యక్షులు ఎస్ అబ్దుల్ సమద్, ఎస్ఎండి అబూ సలైస్ల ఆధ్వర్యంలో స్థానిక క్రాంతిరేఖ గ్రంథాలయంలో ఈరోజు జరిగిన జేఏసీ పత్రికా విలేకరుల సమావేశంలో co convener Mastan, treasurer SP Basha, SDPI Ejaz Hussain, Majeed Khan, AIMIM Ayub Sameer, welfare party Mansoor Basha, Maulana Hussain, MHPS Mahaboob Basha తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ All India Muslim Personal Law Board Waqf సవరణ చట్టానికి వ్యతిరేకంగా భారతదేశంలో అన్ని ముస్లిం ప్రజా సంఘాలను కలుపుకొని సుప్రీంకోర్టులో ఈ చట్టాన్ని సవాలు చేసిందని, వాద్యం ఇంకా సుప్రీంకోర్టులో నడుస్తూ ఉండగానే ప్రభుత్వం వక్ఫ్ ఆస్తుల వివరాలను ఆన్లైన్ చేయమనడాన్ని ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖండిస్తున్నదని, ఇది వక్ఫ్ ఆస్తుల రక్షణకు విఘాతమని అభిప్రాయపడుతూ వక్ఫ్ ఆస్తుల రక్షకులైన ముతవల్లీలను దీనికి సహకరించవద్దని ఆదేశిస్తున్నదని, వారి ఆదేశాల మేరకు నంద్యాల ముస్లిం జేఏసీ ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నదని అన్నారు.
किसी और वक्फ की प्रॉपर्टी का मामला हो, उस वक्त तक हम इंशाअल्लाह कदम आगे नहीं उठाएंगे जब तक कि मुस्लिम पर्सनल लॉ बोर्ड हमें कोई हतमा फैसला ना सुना दे या कोई कदम आगे उठाने के लिए ना कहे। इस वास्ते मेरी गुजारिश है तमाम मुतवल्लियान से, ज़िम्मेदारान से कि वो किसी भी तरह के कोई भी अपने पेपर वगैरह को आगे तक पहुंचाने से मुकम्मल तौर पर परहेज़ करें। अस्सलाम वालेकुम।
అయితే అది ఏ ముస్లిం సమాజం కూడా హృదయపూర్వకంగా ఆస్వాదించడం లేదు, దాన్ని స్వాగతించడం లేదు. ప్రభుత్వం తన పంతాన తన పోతుంది. ఈ నేపథ్యంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో అనేక సంస్థలు సుప్రీంకోర్టు తలుపులు తట్టడము, సుప్రీంకోర్టులో మొరపెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా స్పందించి చాలా విషయాల్లో ముస్లిం సమాజానికి విరుద్ధంగా ఉండాయని ప్రభుత్వానికి హెచ్చరించింది కూడా. అయినా ప్రభుత్వం ఆ యొక్క చట్టాన్ని అమలు ఉమ్మీద్ పేరుతో అమలు పరచడానికి దౌడు తీస్తుంది. కానీ ఇప్పటికే చాలా ప్రభుత్వాలు, చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం అమలు పరచమని డంకాబద్ధంగా చెప్పిస్తున్నారు. ఇంకా చాలా మంది ఈ అమలుకు నోచుకోలేదు. అయితే మన ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళ యొక్క మన్నన పొందడానికి చాలా విపరీతంగా తొందర చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల నిన్న వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఒక సంఘం నిన్న వచ్చి అందరికీ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం గురించి అవగాహన పేరుతో అందరినీ ఒక తమ యొక్క ఆస్తులను ప్రకటించవలసిందిగా డిమాండ్ చేసినట్టుంది. కానీ మేము నంద్యాలకే కాదు, మొత్తం ముస్లిం సమాజానికి కోరేది ఏమంటే, ఈ వక్ఫ్ బోర్డు చట్టము మనకు ధార్మికంగా చాలా పవిత్రమైన చట్టము. ఈ యొక్క చట్టంలో ప్రభుత్వ జోక్యాన్ని సహించమని ముందు నుంచి చెప్తున్నాము, దాని మీద కట్టుబడి ఉంటాము.
టీచర్స్ డే పురస్కరించుకుని నంద్యాల టౌన్ అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేట్ పాఠశాలల టీచర్లకు వివిధ రకాల గేమ్స్, స్పోర్ట్స్ ఆదివారం నిర్వహించారు. నంద్యాల టౌన్ అపుస్మా సంఘం ఆధ్వర్యంలో నీడవాటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ప్రైవేట్ పాఠశాలల టీచర్లకు స్పోర్ట్స్ నిర్వహించారు. నంద్యాల టౌన్ అపుస్మా president Bala Maddileti, secretary Ramanagoud, treasurer Vasavi Dastagiri ఆధ్వర్యంలో నిర్వహించిన స్పోర్ట్స్ నందు పట్టణంలోని 30 పాఠశాలల నుంచి 300 మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. టీచర్స్ డేను పురస్కరించుకుని ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులకు మానసిక ఒత్తిడిని తగ్గించుటకు ప్రతి సంవత్సరం ఆటలో పోటీలు నిర్వహించే గెలుపొందిన ఉపాధ్యాయులకు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. సెప్టెంబర్ 4వ తేదీన జరిగే కార్యక్రమంలో బహుమతి ప్రదానోత్సవం చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ సంవత్సరం ప్రతి స్కూల్ నుంచి ఒక బెస్ట్ టీచర్ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో కన్వీనర్లు సుబ్బయ్య, క్రిస్టియానా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టీచర్స్ డే సందర్భంగా 24/8/2025 తేదీన ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులందరికీ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను దాదాపు 30 పాఠశాలల ఉపాధ్యాయులు పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. 200 మంది ఉపాధ్యాయులు ఇందులో పాల్గొన్నారు. వారికి ball throw, pick up the bottle, basket ball, ఏదైనా ఒకటి బాల్ త్రో అయిపోయింది. రకాల క్రీడల్ని ఈరోజు పార్టిసిపేట్ అయిన జరుగుతుంది. దాదాపుగా కరెస్పాండెంట్లు అందరూ తమ పాఠశాలల నుంచి ఉపాధ్యాయులను పంపడం జరిగింది. వారికి అందరికీ మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారందరూ మధ్యాహ్నం ఇక్కడ భోజనం చేసుకొని మళ్ళీ జెంట్స్ ఉపాధ్యాయులకు 2 గంటల నుంచి 4 గంటల వరకు మిగతా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉపాధ్యాయుల అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినాయక చవితి పండగ వేడుకను ఎక్కడా ఎలాంటి అల్లర్లు జరగకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా 27వ తేదీ భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగ జరుపుకోవడం జరుగుతుందని, వన్టౌన్ పోలీస్ స్టేషన్లో ముస్లింలకి వినాయక చవితి పండుగ గురించి సమావేశం నిర్వహించారు. వినాయక చవితి పండగ మన అందరిది అంటూ సిఐ సుధాకర్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా ముస్లిం సోదరులు, హిందువులు నంద్యాలలో బాయ్ బాయ్గా ఉంటామని, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోమని తెలిపారు. అయితే సుధాకర్ రెడ్డి వారితో మాట్లాడుతూ నిమజ్జనం రోజు అందరూ సహకరించాలని, మసీద్ దగ్గర అటువైపు విగ్రహాలు వెళ్తుంటాయని, శోభయాత్రకు అందరూ కలిసికట్టుగా విజయవంతంగా చేద్దామని తెలిపారు. అనంతరం ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ గతంలో వినాయక చవితి, రంజాన్ ఒకే రోజు రావడం జరిగిందని, అందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవడం జరిగింది. అలాగే వినాయక చవితి పండుగ అందరం కలిసికట్టుగా చేసుకుంటారని, అదేవిధంగా నంద్యాలలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన చోటు చేసుకోలేదని, మసీదుల దగ్గర ఐక్యంగా ఉంటూ నిమజ్జనం రోజున ఎలాంటి సంఘటన చోటు చేసుకోకుండా మేము అండగా ఉంటామని, నంద్యాలలో ముస్లిం హిందువులు ఒకటిగా ఉంటారని తెలిపారు.
ఇది వచ్చిందా లేటెస్ట్ వచ్చిన.
అందరికీ నమస్కారము. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వన్ టౌన్ సిఐ గారు ఈరోజు పీస్ మీటింగ్ ఏర్పాటు చేసినారు. దీనికి మన ముస్లిం మత పెద్దలు సమద్ సారు, అబ్లేష్ సారు, అంతా అబ్దుల్లా సార్, హాయి సాబ్ గారు అందరూ అటెండ్ అయ్యి ఈ పీస్ కమిటీని విజయవంతం చేసినారు. సారు సిఎస్ఆర్ గారు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసినందుకు సార్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ నంద్యాలలో ముస్లిమ్స్ హిందూస్ అనే తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల మాదిరిగా పండుగలు జరుపుకుంటున్నారు. అలాగే నంద్యాలలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏ పండుగ వచ్చినా అందరం కలిసిమెలిసి పండుగలు జరుపుకుంటాం కాబట్టి ఈ వినాయక చవితికి కూడా మనము అందరం కలిసిమెలిసి పండుగ జరుపుకుంటామని మేము సార్ గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే నిమజ్జనం రోజు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన మసీదుల దగ్గర కూడా ఆ ప్రేయర్ టైంలో ఒక్కటి కొద్దిగా మనకు ఆపేసి పోతే మంచిదని అందరూ పెద్దలందరూ సార్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఏ పండగ వచ్చినా ముస్లిమ్స్ అని హిందువులని కాకుండా అన్ని మన పండగలే మాదిరిగానే అన్నదమ్ముల మాదిరిగా కలిసి చేసుకుంటున్నాము. ఈ పండగ కూడా బాగా జరుపుకోవాలని అందరికీ వినాయక చవితి ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Srisailam జలాశయంపై Octopus anti terrorist squad team అత్యాధునిక ఆయుధాలతో రాత్రి సమయంలో విద్యుత్ నిలిపివేసి చిమ్మా చీకటిలో దట్టమైన కొండల నడుమ ఉన్న శ్రీశైలం జలాశయంపై ఆక్టోపస్ పోలీస్ బలగాలు ఆపరేషన్ శ్రీజల్ అనే పేరుతో మాక్ డ్రిల్ నిర్వహించారు.
ఆక్టోపస్ డిఎస్పీలు రంగబాబు, తిరుపతయ్య ఆధ్వర్యంలో 38 మంది ఆక్టోపస్ టీంలో పాల్గొన్నారు. శ్రీశైలం జలాశయం భద్రత, తీవ్రవాదుల కదలికలు గమనిస్తూ అనుకోకుండా జలాశయంపై చొరబడితే వారి చెర నుంచి అధికారులను, వ్యక్తులను ఎలా కాపాడుకోవాలనే అంశంపై, తీవ్రవాదుల చర్యలను ఎలా ఎదుర్కోవాలనే విధానాన్ని అత్యాధునిక ఆయుధాలతో చాకచక్యంగా ఉగ్రవాదులను ఎలా మట్టుపెట్టాలి, వారి నుంచి ఎలా బయటపడాలనే అత్యద్భుతంగా ఉత్కంఠ వాతావరణంలో హై టెన్షన్ పరిస్థితుల ప్రక్రియ మాక్ డ్రిల్ను ఆక్టోపస్ పోలీస్ బలగాలు నిర్వహించారు. శ్రీశైలం జలాశయం వద్ద చిమ్మ చీకట్లో అర్ధరాత్రి వరకు ఆక్టోపస్ పోలీస్ బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించగా శ్రీశైలం డ్యాం పరిసరాలు మొత్తం చీకటి వాతావరణం, నిశ్శబ్దమైన వాతావరణంలో శ్రీశైలం 2 టౌన్ ఎస్ఐ సుబ్బారెడ్డి తమ పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు. నంద్యాల జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘం ఎన్నిక. ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల పరిశీలకులుగా శ్రీనివాస్ యాదవ్ గారి పర్యవేక్షణలో ఎన్నిక నిర్వహించడం జరిగింది. 2025, 2027 2 సంవత్సరముల పాటు నంద్యాల జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఎం సుబ్రహ్మణ్యం, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ప్రాణ్యం అధ్యక్షులుగా కిరణ్ కుమార్ రెడ్డి, ప్రధానోపాధ్యాయుడు జెడ్పీహెచ్ఎస్పై కైపా ట్రెజరర్గా గోవిందరాజులు, ప్రధానోపాధ్యాయుడు జెడ్పీహెచ్ఎస్ సిరివెల్ల ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మరియు Nandyal division, Dhone division, Atmakur division president సెక్రటరీలను, ముగ్గురు రాష్ట్ర కౌన్సిలర్లను ఎంపిక చేయడం జరిగింది. కార్యక్రమంలో నంద్యాల మరియు డోన్ ఉప విద్యాశాఖ అధికారులు శంకర్ ప్రసాద్, వెంకట్రామరెడ్డి, రామసుబ్బయ్య, ఎంఈఓ, గతంలో అధ్యక్ష కార్యదర్శి ట్రెజరర్ సురేంద్రనాథ్, నరసింహులు, శివరాం ప్రసాద్ మరియు నంద్యాల జిల్లా వ్యాప్తంగా 60 మంది ప్రధానోపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు పాఠశాలలలో ఎదుర్కొంటున్న సమస్యలను జిల్లా రాష్ట్ర విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి అందరూ ప్రధానోపాధ్యాయుల సహాయ సహకారాలతో నంద్యాల జిల్లా ప్రధాన ఉపాధ్యాయ సంఘాన్ని బలోపేతం చేస్తామని నూతనంగా ఎంపిక కాబడిన అధ్యక్ష కార్యదర్శులు కిరణ్ కుమార్ రెడ్డి, సుబ్రహ్మణ్యం ప్రధానోపాధ్యాయులకు హామీ ఇవ్వడం జరిగింది.
అది ఇప్పుడు తీసుకో. ఒకటి తీసుకోరు. ఆల్రెడీ ప్రెసిడెంట్ సెక్రటరీ అయిపోయింది కాబట్టి ప్రెజర్ ఉంది.
అందరినీ తీస్తున్నారు సార్.
ఫోటో తీస్తాడు, వాయిస్.
ఉపాధ్యాయ సంఘం ఆదేశాల మేరకు
ఈరోజు నంద్యాల జిల్లా ప్రధానోపాధ్యాయ సంఘానికి సర్వసభ్య సమావేశంలో అధ్యక్షులను మరియు కార్యదర్శిని మరియు కోశాధికారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర పరిశీలకులుగా కర్నూలు నుండి శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా మాకు నంద్యాల మరియు డోన్ ఉప విద్యాధికారులైన శంకర్ ప్రసాద్ సారు, వెంకటరామరెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో మరియు ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నటువంటి సురేంద్రనాథ్ సార్ ఆధ్వర్యంలో, ట్రెజరర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా రామసుబ్రహ్మణ్య సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించారు. నిజంగా చాలా సంతోషం. ఈ యొక్క సమావేశంలో భాగంగా అందరూ ఏకాభిప్రాయంతో ప్రధాన ఉపాధ్యాయ నంద్యాల జిల్లా శాఖను ఎన్నుకునేందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రాష్ట్రంలో యూరియా కొరతలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తక్షణమే యూరియా ఎక్కడెక్కడ అవసరమో అక్కడక్కడ అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం నంద్యాలలోని ఎన్జీఓ కాలనీలో ఉన్న టి నరసింహయ్య భవనంలో ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టి రమేష్ కుమార్, ఏ రాజశేఖర్లతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎరువులపై సబ్సిడీని తగ్గించాలనే ఉద్దేశంతో యూరియా సరఫరా తగ్గించిందన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి 1500 గ్రాంట్ వస్తుందనే ఆశతో రాష్ట్రంలో యూరియా వినియోగాన్ని తగ్గిస్తామని కేంద్రంకు హామీ ఇచ్చారని, అందుకే రాష్ట్రంలో అవసరమైన ఇండెంట్ పెట్టకుండా ప్రభుత్వం చూస్తుందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం నిధుల కోసం రైతులను ఇబ్బంది పెట్టడం సరైంది కాదన్నారు. వచ్చిన అరాకొర యూరియాను కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా, సొసైటీ ద్వారా కాకుండా అధికార పార్టీ నాయకుల చేతుల్లోకి వెళ్లిపోతుందని ఆరోపించారు.
లారీ మండల కేంద్రానికి చేరకుండా ఎక్కడో దారి మళ్ళీ ఇంకో చోట దించేశారు. ఇదేం చోద్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రకంగా ఇదొక్క చోట కాదు, చాలా చోట్ల ఈ రకంగా యూరియా దొంగతనాన్ని అది అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు. మీకు అధికారం ఇచ్చింది రైతుల మేలు కోసం, మీ యొక్క స్వార్థం కోసం అని చెప్పేసి రైతు సంఘంగా ప్రశ్నిస్తున్నాం. అట్లే ఈ సంవత్సరం 2024 ఖరీఫ్లో పడినటువంటి మామిడి కానీ, పొగాకు కానీ, పత్తి కానీ, మిర్చి కానీ అన్ని పంటలు ధరల పత్రమై రైతులు ఇబ్బందుల్లో ఉంటే రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం మేము ముందుకు వస్తాం, సాయం చేస్తాం అన్నారు. బాపట్ల జిల్లాలో, పల్నాడు జిల్లాలో ఒకటి రెండు చోట్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. కానీ నంద్యాల జిల్లాలో ఒక్కటంటే ఒక్క కొనుగోలు కేంద్రం కూడా ప్రారంభించాలి. మేము అడుగుతున్నాం ఈ మంత్రి గారు ఫరూక్ గారిని, బీసీ జనార్దన్ రెడ్డి గారిని, మీకేం రైతుల బాధలు పట్టవా అని చెప్పేసి అడుగుతున్నాం. ఇంకా ఇప్పటికీ పొగాకు రైతుల దగ్గర ఉంది, ఎందుకని కొనుగోలు చేయరు? అంటే రైతుల ఓట్లు మాత్రం మీకు కావాలా, రైతుల బాధలు పట్టవా అని చెప్పేసి అడుగుతున్నాం. అట్లే సోలార్ కంపెనీకి ఈ ప్రభుత్వం వేల ఎకరాల భూములు అడ్డగోలుగా ఇస్తూ ఉంది.
అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు, నంద్యాల, కడప, మొత్తం రాయలసీమలో అన్ని జిల్లాల్లో ఈరోజు సోలార్ కంపెనీకి భూములు కట్టబెడుతుంది. ఈ రకమైన విధానం మానుకోండి. మన నంద్యాల జిల్లా పాణ్యం మండలం పిన్నాపురంలో గ్రీన్కో కంపెనీకి 8,000 ఎకరాల భూములు ఇస్తూ ఉంది. ఆ గ్రామంలో పుట్టిపోయిన రైతులు ఏం కావాలి, వ్యవసాయ కూలీలు ఏం కావాలి, పేదలు ఏం కావాలి, వాళ్ళ బాధలు పట్టవని చెప్పేసి అడుగుతున్నాం. అట్లే మరొక ముఖ్యమైన సమస్య, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భూములు రీసర్వే చేశారు. ఆ రీసర్వేలు అనేక తప్పులు తడకలు జరిగాయి. చంద్రబాబు ప్రభుత్వం చేతిలో ఒక్క మంచి పని జరిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి భూములు మాత్రం తీసేశారు.
ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని డీఎస్పీ ప్రమోద్ సూచించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. ఇక డీఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకునేందుకు కమిటీ సభ్యులు సహకరించాలన్నారు. మండపాల వద్ద అశ్లీల నృత్యాలు, డీజేలు, ఈవ్ టీజింగ్ లాంటి వాటికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. పట్టణంలో ఈ నెల 31న జరగనున్న గణేష్ నిమజ్జనం ఊరేగింపు ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమై రాత్రి 10 గంటలలోపు పూర్తి కావాలని గణేష్ కేంద్ర కమిటీ తీర్మానించారు. సమావేశంలో గణేష్ కమిటీ గౌరవ అధ్యక్షుడు టీఎంసీ వేణుగోపాల్, న్యాయవాది Neelakanteswaram Madhu, municipal commissioner Kishore, tahsildar Jyothi Ratnakumari, CI Yugender, MPDO Noorjahan, విద్యుత్ ఏఈ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా అంబర్పేటలో కూడా ముగ్గురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. సో తీసుకెళ్లేటప్పుడు జాగ్రత్త, ముందుగా ఆర్డర్ చేస్తే వాళ్ళతో మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో 5 to 6 feet కనుక దాటకుండా చూసుకుంటే అది మీకే ఒక సేఫ్టీ ప్రికాషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి లొకేషన్, ఎక్కడ మీరు విగ్రహం పెడుతున్నారు, అది ప్రైవేట్ స్థలం అయితే ఖచ్చితంగా ఆ ప్రైవేట్ స్థలం వాళ్ళ ఓనర్ నుంచి పర్మిషన్ లెటర్ ఉండాలి. ఒకవేళ గవర్నమెంట్ స్థలం అయితే మున్సిపాలిటీ కమిషనర్ కానీ మున్సిపాలిటీ పర్మిషన్ కానీ, లేదా గ్రామం అయితే పంచాయతీ పర్మిషన్ కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ నైట్ ఎస్పెషల్లీ మనం విగ్రహానికి ఆర్నమెంట్స్ అయ్యి పెడుతుంటాం. నైట్ పూట ఎటువంటి విలువైన ఆర్నమెంట్స్ దయచేసి వదిలిపెట్టద్దు.
నల్లమల అటవీ ప్రాంతంలో గిరిజనుడు నరసింహులపై ఎలుగుబంటి దాడికి పాల్పడడంతో గాయపడ్డాడు. మహానంది మండలం ఆర్ఎస్ గాజులపల్లి గ్రామానికి చెందిన నరసింహ చలం రేంజ్లోని సున్నంపట్టి ఏరియాలో తేనె సేకరణ కోసం వెళ్ళాడు. ఓ చెట్టు కింద ఉన్న ఎలుగుబంటి రెండు పిల్లలను చూసి పరుగు తీశాడు. కానీ ఎలుగుబంటి వేటాడడంతో చెట్టు ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నాడు నరసింహ. కానీ వదలకుండా చెట్టుపైకి ఎక్కి దాడి చేసింది ఎలుగుబంటి. దీంతో నరసింహ కాళ్ళు, తొడలకు గాయాలయ్యాయి. ఎలుగుబంటి వెళ్ళాక నరసింహ చెట్టు దిగాడు. ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.